కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని సూదేపల్లె గ్రామంలోని పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ గావించారు. ఇక అనంతరం వైఎస్ఆర్ పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి మాట్లాడుతూ భారత రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించడం పూర్వజన్మ సుకృతంగా పేర్కొన్నారు. ఇక ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ బొమ్మన రవి, ఇక జెడ్పీటీసీ సుంకన్న, సర్పంచ్ బాలకృష్ణ, గ్రామ నాయకులు వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Significant role in Indians was in suggest independence was and the constitution. Thank you.
Ambedkar విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన మన ఎమ్మెల్యే మేడం గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, విద్యార్థులకు, గ్రామస్తులకు నా అభినందనలు. ఈరోజు మన సూదేపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహ స్థాపనకు జరగడం మన అదృష్టం. అంబేద్కర్ గారు 1891 ఏప్రిల్ 14వ తేదీన జన్మించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాల్యంలో ఎన్నో వివక్షలను ఎదుర్కొన్నారు. ఆ వివక్షలను తట్టుకొని బాగా చదువుకున్నారు. న్యాయశాస్త్రంలో ఉత్తీర్ణత పొంది లాయర్గా ఎదిగారు. లాయర్గా వృత్తి చేస్తూనే ఎన్నో ఉద్యమాలకు నాయకత్వం వహించారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన మన ఎమ్మెల్యే మేడం గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, విద్యార్థులకు, గ్రామస్తులకు నా అభినందనలు. ఈరోజు మన సూదేపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహ స్థాపనకు జరగడం మన అదృష్టం. అంబేద్కర్ గారు 1891 ఏప్రిల్ 14వ తేదీన జన్మించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాల్యంలో ఎన్నో వివక్షలను ఎదుర్కొన్నారు. ఆ వివక్షలను తట్టుకొని బాగా చదువుకున్నారు. న్యాయశాస్త్రంలో ఉత్తీర్ణత పొంది లాయర్గా ఎదిగారు. లాయర్గా వృత్తి చేస్తూనే ఎన్నో ఉద్యమాలకు నాయకత్వం వహించారు.